నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. పట్టణంలో బైక్ రైడింగ్లు, బైక్పై త్రిబుల్ రైడింగ్లు, ఆటోలలో టేప్ సెట్లు, స్పీకర్లు, రోడ్లో ఇష్టానుసారంగా వాహనాల పార్కింగ్లపై తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో గూడూరు డిఎస్పీ పుర ప్రధాన రహదారిలో చక్కర్లు కొట్టి వాహనాలను సీజ్ చేసి ప్రజల నిబంధనల మేరకు పోలీసు వారిని సహకరించాలని కోరారు. 10వ తరగతి రిజల్ట్ వచ్చిన ఆనందంలో విద్యార్థులకు తల్లిదండ్రులు వాహనాలు ఇచ్చి బయటకు పంపడం సరైన పద్ధతి కాదని, వాటితో పాటు జాగ్రత్తలు తెలియజేయాలని అన్నారు. విచ్చలవిడితనంతో రోడ్లపై బైక్ రైడింగ్లు చేస్తే కేసులు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ, ఎస్ఐ సుబ్బారావుతో పాటు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్, దీని ఉంది.
ఎవరా వానరావురా? అది మరి ఒకటేనా ఉండేది? మన టేపు ఉంటుందా? దీంతో ఎట్లా వస్తాయి పాటలు? వస్తాయి.
బస్ బస్ వస్తుంది.
వెనకాల.
దాంట్లో కాదు.
అన్న, వదిలేను వదిలేను.
ఎన్ఫోర్స్మెంట్ భాగంగా ముఖ్యంగా అందులో విజిబుల్ పోలీసింగ్ కావచ్చు, వెహికల్ చెకింగ్ కావచ్చు, చాలా ఆటోస్ చెక్ చేసాము. ఇందులో చాలా మంది స్పీకర్స్, డెక్స్ పెట్టుకొని తిరుగుతున్నారు. దీనివల్ల ట్రాఫిక్ ఇబ్బందులు చాలా జరుగుతున్నాయి. అవి ఫ్యాటల్ యాక్సిడెంట్స్ కావచ్చు, నాన్ ఫ్యాటల్ కావచ్చు, పబ్లిక్ న్యూసెన్స్ అవ్వచ్చు. ఎవరైనా సరే ఆటోలు కానీ స్పీకర్స్ పెట్టుకొని తీసుకెళ్తే మాత్రం ఇంతకుముందు పెట్టి కేసు పెట్టేవాళ్ళం, ఇప్పుడు అలా ఉండదు. కోర్టు దగ్గర వాళ్ళని హాజరుపరుస్తాము, ఛార్జ్ షీట్ వేస్తాము. సో దయచేసి ఇది గట్టిగా పోలీస్ వారి నుంచి హెచ్చరిక అనుకోండి. అండ్ ఇప్పటివరకు ఒక 10 ఆటోలు చెక్ చేసాం యావరేజ్గా. వీటిలో 5 స్పీకర్స్ వారి చేతనే తీయించాము. అండ్ ముఖ్యంగా చాలామంది హాలిడేస్ కదా, ఇప్పుడు 10th class అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, అఫ్కోర్స్ రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. చాలామంది పేరెంట్స్ టూ వీలర్స్ ఇచ్చేస్తున్నారు పిల్లలకి. లైసెన్స్ లేని వాళ్ళకి కానీ ఇస్తే కానీ టూ వీలర్స్ పేరెంట్స్ పిలిపించి వాళ్ళ లైసెన్స్ కూడా టెంపరీగా కూడా క్యాన్సిల్ చేస్తాం. అండ్ ట్రిపుల్ డ్రైవింగ్ చేయడం కానీ, స్నేక్ డ్రైవింగ్ కానీ, చేజ్ డ్రైవింగ్ ఏది చేసినా కూడా కఠిన చర్యలు ఉంటాయి. అండ్ ముఖ్యంగా చాలామంది 10:30 తర్వాత ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు, ఎస్పెషల్ మెయిన్ రోడ్స్లో కావచ్చు, అవుట్స్కర్ట్స్లో కావచ్చు. ఇది చాలా మంది పబ్లిక్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇవి ఏవైనా కానీ మాకు మళ్ళీ కానీ రిపీట్ అయితే మాత్రం టెంపరీ లైసెన్స్ ఉండదు, క్యాన్సిలేషన్, పర్మనెంట్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాము. అండ్ జస్ట్ ఒక బ్రేక్. ఇంకేముంటుంది?
మేడం, ఈ డ్రైవ్ ఎన్ని రోజులు జరుగుతుంది? ఈ డ్రైవ్ ఎన్ని రోజులు కొనసాగిస్తారు?
ఇది ఎన్ని రోజులు అనేది కాదు, ఇది కంటిన్యూస్గా ఉంటుంది. ఎప్పుడు వస్తామో తెలియదు, ఎప్పుడు రైడ్ చేస్తామో తెలియదు, ర్యాండమ్గా ఉంటుంది.
ర్యాండమ్గా.
సో ఇప్పటివరకు నేను వెంకటగిరిలో జస్ట్ ఓన్లీ వాచ్ చేసి వెళ్ళాను. సో నేను వస్తే కానీ గట్టిగా చర్యలు తీసుకుంటే తప్ప వీళ్ళు తగ్గేలాగరని చెప్పి నేను అనుకోకుండా వచ్చేసాను. So thank you so much to Venkatagiri ప్రజలు and electronic and print media. Thank you so much.